ఇరుకోడు మల్లన్నగుట్ట ప్రాంగణంలో గుండు విద్యా గణపతి విగ్రహం స్వయంభూగా వెలవటం సిద్దిపేట ప్రాంత ప్రజల అదృష్టమని మాజీ T T D board member Muramshetti Ramulu మాత కల్పన అన్నారు. కుటుంబ సమేతంగా శ్రీకృష్ణ భగవానుడి దర్శనంతో పాటు గుండు గణపతిని దర్శించుకుంటే అంతా శుభమే జరుగుతుందని తెలిపారు. స్వయంభూగా వెలిసిన గణపతికి తన వంతుగా నీడను కల్పించటం తన అదృష్టమని మురంశెట్టి రాములు తెలిపారు. సిద్దిపేట రూరల్ మండలం ఇరుకోడు మల్లన్నగుట్ట ప్రాంగణంలో ఒక గుండుపై స్వయంభూగా వెలిసిన విద్యా గణపతి విగ్రహాన్ని గుర్తించారు. గుండు గణపతి విగ్రహానికి నీడను కల్పించేందుకు మొరంశెట్టి రాములు ముందుకు వచ్చి ఈ రోజు షెడ్డు నిర్మాణానికి భూమి పూజ చేశారు. కార్యక్రమంలో భాగంగా గణపతి విగ్రహానికి మహాపాలాభిషేకం నిర్వహించి నిర్మాణ పనులు మొదలు పెట్టారు. ఈ సందర్భంగా మాతా కల్పనతో కలిసి రాములు మాట్లాడారు. ఇటీవల మల్లన్నగుట్టపై నిర్మించిన శ్రీకృష్ణ ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠ రోజున లైట్ వెలుతురులో గుండు గణపతి విగ్రహాన్ని సిద్దిపేట పట్టణానికి చెందిన వెంకట రమణాచార్యులు గుర్తించి తనకు చెప్పారని మాత కల్పన తెలిపారు. ఈ విషయాన్ని మురంశెట్టి రాములకు తెలుపగా షెడ్డు నిర్మాణం తన సొంత ఖర్చులతో చేస్తానని ముందుకు రావటం అభినందనీయమన్నారు. అవంచి గ్రామంలో ఉన్న ఇరవై ఐదు ఫీట్ల గుండు గణపతి విగ్రహాన్ని దర్శించుకోవాలనుకున్నానని, అయితే అది సాధ్యం కాలేదని, అందుకే ఇప్పుడు సిద్దిపేటలో వెలిసిన గుండు గణపతికి నీడను కల్పిస్తున్నానని రాములు తెలిపారు. సిద్దిపేట ప్రాంత ప్రజలందరూ శ్రీ గుండు విద్యా గణపతిని దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరారు.
శ్రీకృష్ణుని రుక్మిణి సత్యభామ సమేతంగా ప్రతిష్ఠ చేయడం జరిగింది. అయితే ఆ రోజు శ్రీకృష్ణుని పైనకు లావట్టే ముందు లైట్ వెలుక్కి ఇక్కడ గుండు గణపతి, శ్రీ విద్యా గణపతి ఆ స్వామి ఇక్కడ చిలకమర్రి వెంకటరమణాచార్యులని మా మా అయ్యగారు ఉన్నారు. మేము ఆయనని అన్ని సంప్రదిస్తాము ఏదైనా కృష్ణుని గురించి. కాబట్టి ఆ అయ్యగారు నన్ను పిలుచుకొని చూపించిండు. నాకు ఇక్కడ మొరిశెట్టి రాములు గారు అక్కడికి వెళ్ళిన ఆ స్వామి నన్ను తీసుకెళ్ళిండేమో, నేను వెళ్ళిన. మామూలుగా నేను కలుస్తాను అనుకోలే, ఆ రోజు ఆ టైము అట్లా వచ్చింది కాబట్టి నేను వెళ్ళవలసి వచ్చింది. అది నేను గణపతి కోసం కూడా వెళ్ళలేను, నేను గోశాల గురించి సంప్రదిద్దామని వెళ్ళిన. వెళితే దానివల్ల ఇక్కడికి వచ్చి దర్శనానికి వచ్చిన రాములు గారు ఇక్కడ గణపతిని చూసి బాగా తన్మయత చెంది, నేను చేస్తా అమ్మ గణేశునికి, ఈ శ్రీ విద్యా గణపతికి నేను భక్తుడని అయిపోయినా, నేను ఇక్కడ చూసుకుంటా చేస్తా అని చెప్పి ముందుకొచ్చి ఇదంతా ఇప్పుడు స్వామివారికి నీడ చేయాలనుకుంటుండు, చేస్తుండు. అందరినీ శ్రీ విద్యా గణపతి రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణుడు వచ్చిన భక్తులను చల్లగా కాపాడి అందరినీ బాగా చూస్తారు.
ఈ గుడి చూసిన తర్వాత పోయేటప్పుడు ఈ యొక్క విద్యా గణపతిని చూపించడం జరిగింది. ఈ గుండు గణపతి నేనేమనుకున్నా అంటే పదహారు సంవత్సరాల నుంచి అక్కడ అవంచ గ్రామంలో ఉన్నటువంటి గుండు గణపతిని దర్శించలేను కాబట్టి ఈ విద్యా గణపతి, విద్యా గణపతి స్వయంభు, దీని పేరు నామకరణం ఏంటంటే స్వయంభు గుండు విద్యా గణపతి. దీనికి ఎండలేంటి వాన దర్శుడు కాబట్టి నా వంతు కృషిగా ఉడతా భక్తిగా దానికి నాలుగు రేకులు షెడ్ వేపిద్దామనే ఉద్దేశంతో ఇలా సంకష్ట కాబట్టి ఇక్కడ పూజా కార్యక్రమం నిర్వహించినాం. అలాగే సిద్దిపేట పట్టణంలో కానీ పరిసర ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు కానీ ఈ యొక్క గణపతిని మనం కొలిసినట్టయితే వాళ్ళకు విద్య బ్రహ్మాండమైన విద్య వస్తుంది. వాళ్ళు ఏదనుకుంటే ఆ కోరిక నెరవేరుతాయి అన్న ఉద్దేశంతో ఈ విద్యా గణపతి వెలిసిండేమో. ఎందుకంటే మన దిక్కు స్వయంభూ గణపతి లేడు.